హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే సింగరకొండ తిరణాల సందర్భంగా ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి వాసవి ఆర్యవైశ్య ధర్మ సత్రం అన్నదాన సత్రం ఏదైతే ఉందో అక్కడికైతే వచ్చాము. అక్కడ ఎంట్రన్స్లో ఈ లైటింగ్ విధానం అయితే చాలా బాగా అమర్చుకున్నారు. ఇక్కడ ఫ్లెక్సీ కూడా కనిపిస్తుంది. శ్రీ కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య ధర్మ సత్రం స్థాపిత సంఘం అని నీట్గా కనిపిస్తుంది. లోపల బిల్డింగ్ సంబంధించి కూడా చాలా బాగా అయితే ఇక్కడ రూమ్లు అవి బాగా ఏర్పాటు చేసుకున్నారు. వీరు దాదాపు తిరణాల మొదల అయిన దాదాపు డెబ్బై సంవత్సరాలు చరిత్ర ఉన్నట్టుగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ నెంబర్ మీద అయితే కనిపిస్తూ ఉంది. యాభై ఐదు నుంచి అయితే ఇలా రిజిస్ట్రేషన్ అయితే ఉన్నట్టుగా యాభై ఐదు సంవత్సరం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ రిజిస్ట్రేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఈ ప్రకారంగా వీళ్ళకి అంత చరిత్ర అయితే ఉందన్నట్టుగా నాకు అర్థమవుతుంది. తిరణాల దాదాపు అదే టైంలో తిరణాలు కూడా అయితే మొదలైంది. దాదాపు డెబ్బై సంవత్సరాలుగా వీరు ఇక్కడైతే ఉన్నారనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ భోజన వసతుల గురించి చెప్పుకుంటే ఇక్కడ మనకు పక్కన కనిపిస్తుంది కదా, భోజనం చేసి వెళ్ళే వారు అందరూ కూడా ఐస్ కుల్ఫీలు అయితే ఇస్తున్నారు. ప్రత్యేకంగా ఒక ఐదుగురు కూర్చొని పక్కన చూడొచ్చు. వెళ్ళే జనాలు అందరూ కూడా భోంచేసి వెళ్ళే వాళ్ళంతా కూడా కుల్ఫీలు తీసుకొని తింటూ అయితే వెళ్తున్నారు. ఈ ఆర్య వైశ్యులు అనే కానీ దాదాపు భోజనానికి వచ్చిన ఎవరికైనా భోజనం అయితే పెడతారండి. అంటే మామూలుగా ఆర్య వైశ్యులు ఆ సంఘం వారికి భోజనాలు పెడతారని అనుకోవటానికి కాదు, అట్లా ఏముండదు. ఇప్పుడు ప్రస్తుతం భోజనానికి వచ్చిన ఎవరికైనా సరే భోజనం పెట్టేది పంపిస్తారు. అది ఈ విధానం చాలా బాగా అయితే ఉంది. వీరు పెట్టే విధానం కూడా సిట్టింగ్ విధానం కూడా చాలా బాగా అయితే పెట్టారు. దానికి సంబంధించిన ఇంకొంత వీడియో లోపలికి వెళ్ళి వీడియో తీసి వివరంగా చూపించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ టేబుల్ పరంగా చూసుకుంటే వీరు ప్రత్యేకంగా అరిటాకు భోజనం అయితే పెడుతున్నారు. అరిటాకు భోజనం పెట్టడం అనేది చాలా మంచి విషయం. ఇట్లాంటి తిరణాల సందర్భంలో కూడా వీరు చాలా ప్రశాంతంగా పెళ్లి భోజనాలు పెడుతున్నట్టుగా అంత పద్ధతిగా అయితే భోజనాలు ఏర్పాటు చేసి పెడుతున్నారు. చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ వీడియో పరంగా కూడా చూసుకుంటే టేబుల్ సిస్టమ్ కానీ, కూర్చునే విధానం కానీ, అరిటాకు మీద పెట్టిన ఐటమ్స్ కానీ చూస్తుంటే చాలా బాగా అయితే నిర్వహిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆర్య వైశ్యులు చాలా బాగా అన్నదానం నిర్వహిస్తున్నారనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ చేసిన ఏర్పాట్ల గురించి కూడా కొంత చూపించే ప్రయత్నంతో పాటు ఇక్కడ ఉన్న బిల్డింగ్కు సంబంధించి కూడా ఈ బిల్డింగ్ ఉన్న విధానము, వాళ్ళు లైటింగ్ వేసుకున్న విధానం కూడా కొంత వీడియో పరంగా చూపిస్తున్నాను. రూములు కూడా చాలా పద్ధతిగా అయితే నిర్మించుకోవటం, బాగా మెయింటెనెన్స్ అది చాలా నీట్గా ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ ఆర్య వైశ్య సంఘానికి సంబంధించి ఎవరైతే కమిటీ వారు ఉన్నారో వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. వారికి సంబంధించిన ఐటమ్స్, అరిటాకులు, ఇప్పుడు వడ్డెనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా, వంట సామాగ్రి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా చూపించడం జరిగింది. ఇలా ప్రతి దాదాపు ప్రతి లైన్ కూడా కొంత వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ అరిటాకు భోజనం అనేది వచ్చిన భక్తులు ఎవరైనా సరే తృప్తిగా భోజనం చేసి ప్రశాంతంగా అన్నదాత సుఖీభవ అని చెప్పుకొని వెళ్ళే విధంగా అయితే వీళ్ళు ఏర్పాట్లు అయితే బాగా చేసుకున్నారని చెప్పుకోవచ్చు. పక్కన ఎదురుగా మనకు కనిపిస్తున్న వారైతే కమిటీ వారు, సభ్యులు, అక్కడ విరాళాలు ఇచ్చేవారు అందరి దగ్గర అక్కడ విరాళాలు ఎవరైతే విరాళాలు ఇస్తున్నారో వారు సంబంధించి వారు వారు వారి కుటుంబం బాగుండాలని అయితే దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులు, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అందరికి కలగాలని వాళ్ళు మైక్ అనౌన్స్మెంట్లో అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వీడియో పరంగా అయితే చాలామంది అయితే కనిపిస్తూ ఉన్నారు సభ్యులంతా కూడా. పక్కన కమిటీ వారంతా వారంతా కూడా టేబుల్స్ వేసుకొని పక్కన చైర్స్లో కూర్చొని ఉన్నారు. ఈ పరంగా చూసుకుంటా ఉంటే వీడియో పరంగా చూసేందుకు కూడా ఈ అరిటాకు భోజనం అనేది చాలా స్పెషల్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. దాదాపు తిరణాలలో కోటప్పకొండ ఏరియాలో అరిటాకు భోజనం అనేది మనకి దాదాపు అరిటాకు భోజనం కనిపించలేదు. ఒక్క చోట మాత్రము కృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపం ఏదైతే ఉందో కాపులకు సంబంధించిన అన్నదాన సత్రము, దాంట్లో మాత్రం కోటప్పకొండ తిరణాల సందర్భంగా ఆ వీడియోలో ఒక చోట అయితే అరిటాకు భోజనం కనిపించింది. అలాగే ఇప్పుడు సింగరకొండ తిరణాలకు సంబంధించి ఈ తిరణాల ఈ సింగరకొండ ఏరియాలో ఈ ఆర్య వైశ్యులు అయితే అరిటాకు భోజనం అయితే నిర్వహిస్తున్నారు. చాలా ఘనంగా ఉంది, చాలా చక్కగా ఉంది. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. చూ తినే ప్రతి భక్తుడు కూడా తృప్తిగా తిని అన్నదాత సుఖీభవ అని చెప్పుకొని అయితే వాళ్ళు ఇవ్వదలుచుకున్న విరాళాలు అయితే ఇచ్చిపోతూ ఉంటారు. అక్కడ హుండీ కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో కూడా హుండీలో వేసే విధానంగా అయితే చూపించే ప్రయత్నం చే చేశారు. నిర్వాహకులు కూడా చాలా చక్కగా పద్ధతిగా అయితే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఐటమ్స్ కూడా చాలా పద్ధతిగా అయితే ఇక్కడ నిదానంగా ఏ ఒత్తిడి లేకుండా ఏ లైన్ కా లైను బఫే సిస్టమ్ కాకుండా సిట్టింగ్ విధానంతో టేబుల్ విధానంతో భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. పక్కన బిల్డింగ్ విధానం అంతా చూసుకుంటే లైటింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కమిటీ నిర్వాహకులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వారితోటి మాట్లాడించి దీనికి సంబంధించిన విషయాలు, వీళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏంటి, ముందు ముందు ప్లానింగ్స్ ఏంటి, వీళ్ళ నిర్వహణ గురించి ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాము.
నమస్తే సార్, మాది A P G H all in one YouTube channel అండి. ఈ సింగరకొండ తిరణాలకు సంబంధించి అన్ని అన్నదాన సత్రాలకు సంబంధించి నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా జనాలకు చూపిద్దామని అన్ని అన్నదాన సత్రాలకు సంబంధించి నేను అయితే వీడియో అయితే తీసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య ధర్మసత్రం ఏదైతే ఉందో అక్కడ వీడియో తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ కమిటీ నిర్వాహకులుగా, కమిటీ పెద్దలుగా ఇక్కడ మీ అన్నదాన సత్రానికి సంబంధించి ఇక్కడ వసతుల గురించి, ఈ చరిత్ర గురించి మీరు మీ మాటల్లో చెప్తారని అడుగుతున్నాం సార్. సార్ చెప్పండి సార్.
ఇది సత్రం ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో స్టార్ట్ చేశారు.
ఓకే, యాభై ఆరు.
ఆ, ఇక్కడ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహ స్వామి వారి తిరునాళ పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదలుపెట్టారు.
సార్. లక్ష్మీ నరసింహస్వామి. ఓ
యాభై ఐదులో మొదలుపెట్టినప్పుడు ఆ ఇక్కడ అద్దంకి ప- పెద్దలు చూసి ఇక్కడ భోజన వసతులు లేవు, నివాస వసతులు లేవని చెప్పి ఆ సంవత్సరమే వాళ్ళంతా కూడా కలుసుకొని మన సత్రం నిర్మిద్దామని అనుకున్నారు.
అవును.
అప్పుడు ఒక పది రూములతోటి అదే పంతొమ్మిది వందల యాభై ఆరులోనే రిజిస్టర్ సొసైటీగా రిజిస్టర్ చేసి సత్రం కట్టారు. దాన్ని అప్పుడు ఏం చేశారు, ఈ నిత్యాన్నదానం ఇవన్నీ ఏం లేవు, ఒక్క తిరునాళ్ళకి మాత్రం భోజనాలు పెట్టేవాళ్ళు.
అవును.
పోతున్న ఉన్న రూములకు ఎవరైనా వస్తే నామినల్ ఆద్యతోటి రూములు ఇచ్చేవాళ్ళు. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా ప్రసిద్ధి.
అవును.
ఇక్కడ ఎక్కువగా జనం నలభై రోజులు ఇక్కడే ఉండి స్వామి వారికి ప్రదక్షిణాలు చేస్తూ ఉండేవాళ్ళు. అందువల్ల ఆ రూములు వాళ్ళకి ఇచ్చారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మేము చూసేటప్పటికి గుమస్తా కూడా వెళ్ళిపోయినాడు. ఇది పడిపోతుంది, ఎవరు ఏమి పట్టించుకోవట్లేదు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా రూమ్ రెంట్ కూడా పది రూపాయలు, అందువల్ల నామినల్గా రిపేర్ చేయడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. అందువల్ల వాళ్ళు ఎక్కువ ఆ గుమస్తా పడిపోవడంతో వెళ్ళిపోవడంతో అప్పటికి అది వంశపారంపర్య కమిటీ. వంశపారంపర్య కమిటీ అంటే ప్రతి వాళ్ళ తండ్రి తండ్రి కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, కొడుకు అలా వచ్చేవాళ్ళు. అంతేగాని వేరే కమిటీ అంటూ ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ కమిటీ వాళ్ళు ఇక మేము చేయలేము, ఎవరన్నా చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు మేము వాళ్ళకి వంశ పారంపర్యం అనేది తీసేద్దాం మనము, కాకపోతే మొట్టమొదటి కమిటీలో వాళ్ళు ఆ పన్నెండు మంది, అప్పుడు పన్నెండు మంది కమిటీ ఉండేది, వాళ్ళని తీసుకుందామని చెప్పాము. వాళ్ళు సరేనన్నారు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మేము కమిటీగా ఏర్పడ్డాము. అప్పుడు నన్ను చైర్మన్గా సెలెక్ట్ చేసుకున్నారు, సెలెక్ట్ ఎలక్ట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మేము ఈ సత్రం కట్టడానికి, కొత్తగా సత్రం కట్టడానికి మొదలుపెట్టాము. దాదాపుగా అంత డొనేషన్లతోటి ఒక ఇరవై రూ ఇరవై నాలుగు రూములతోటి కళ్యాణ మండపము, భోజనశాల తోటి మొదలుపెట్టాము, కట్టాము. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నేను పద్నాలుగు ఆగస్టు పద్నాలుగో తారీఖు రెండు వేల పద్నాలుగులో శంకుస్థాపన చేశాము. అప్పటి నుంచి నిర్విఘ్నంగా నిర్విఘ్నంగా కట్టుబడి కొనసాగింది. ఆ కనుక దానికి ఈ సత్రాన్ని ఇనాగ్రేషన్ చేయడానికి పెద్దల్ని పిలిచాము, వచ్చారు వాళ్ళు. అప్పుడు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు, నిత్య అన్నదానం ఎందుకు పెట్టరు అని. కానీ మేము కొద్దిగా ఫైనాన్షియల్గా మనకి సక్సెస్ అవుతామా కాదా అనే దానికి, అంటే నిత్య అన్నదానానికి కానీ కొద్దిగా డబ్బు పడుతుంటే వాళ్ళు పెద్దలు బాగా ఎంకరేజ్ చేశారు. మీరు మొదలు పెట్టండి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, ఎలా రావో డబ్బులు, ఎలా రావో డొనేషన్స్ అని అన్నారు. అలాగా మే పదో తారీఖు, అది హనుమ జయంతి రోజు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో
పద్దెనిమిది పది ఐదు పద్దెనిమిది పది ఐదు పద్దెనిమిది
పది ఐదు పద్దెనిమిదిన మొదలుపెట్టాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇక్కడ కళ్యాణాలు జరుగుతున్నాయి, అన్నప్రసన్నాలు జరుగుతున్నాయి, చెవి పోగులు కుట్టించుకోవడం జరుగుతున్నాయి, ఇది అన్ని రకాల ఫంక్షన్లు ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది అందరిది కాబట్టి రెంట్ చాలా తక్కువ, ప్రైవేట్ వాటికన్నా చాలా తక్కువ.
ఉమ్. ఓకే. ఉమ్.
అందువల్ల ఈ చుట్టుపక్కల జనం కూడా, చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా జనం వచ్చి ఇక్కడే పెళ్ళిళ్ళు కానీ ఏ అయినా ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ఏమైనా అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్గా ఇది హాలు ప్లస్ రూమ్స్ ఉన్నాయి, ఇక్కడే ఉంటారు, ఇక్కడే రూమ్ చేస్తారు, ఇక్కడే పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఇది తిరునాళ్ళ మాత్రం మా యాభై ఆరు నుంచే జరుగుతుంది కాబట్టి ఈ మధ్య మేము ఏం చేసాం, కొద్దిగా దాన్ని ఇంప్రూవ్ చేశాము,
అవును, సుమారుగా డెబ్బై సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది.
కొనసాగుతూ వస్తుంది.
ఉమ్.
అయితే ఏం చేశామంటే ఇప్పుడు అంతకుముందు అద్దంకి చుట్టుపక్కల చిన్న చిన్న ఊళ్ళలో తిరిగేవాళ్ళు. మేము వచ్చినాక ఇప్పుడు దాదాపు నలభై గ్రామాలు తిరిగి చందాలు వసూలు చేస్తాము.
ఉమ్.
వసూలు చేసిన తర్వాత ఇప్పుడు దాదాపు పదివేల మంది దాకా ఈరోజు అన్నదానం చేస్తాము.
ఉమ్.
అదేవిధంగా ప్రతిరోజు అన్నదానం ఉంది.
ఓకే, thank you sir. అన్నదాన సత్రం ఇప్పుడు ఆర్యవైశ్య ధర్మ సత్రం ఏదైతే ఉందో దాని గురించి మీ అనుభవాలు చెప్పండి సార్.
పంతొమ్మిది వందల యాభై ఐదులో తిరునాళ్ళ బిగినైందండి.
ఓకే. అవును.
అప్పటి నుంచి ఈ తిరునాళ్ళ మొదలైన తర్వాత అద్దంకి పుర ప్రముఖులు వైశాసులు పంతొమ్మిది వందల యాభై ఆరులో తిరునాళ్ళ సందర్భంగా మన ఒక కమిటీ ఏర్పడి చిన్న దీంతో అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నిర్విరామంగా ఒక తిరునాళ్ళ రోజు తిరునాళ్ళ రోజే భోజనాలు జరిగేవి.
ఓకే.
తర్వాత అది కమిటీ వాళ్ళు పాలక వర్గం వాళ్ళు శాశ్వత కమిటీ అయినందువల్ల వాళ్ళు వాళ్ళు మేము చేయలేమని చెప్పని వాళ్ళు రద్దు చేసుకోవడం జరిగింది.
ఓకే.
రద్దు చేసుకున్న తర్వాత మా కమిటీకి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఉమ్,
మేము అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగులో శంకుస్థాపన చేసి ఇరవై నాలుగు గదులతోటి ఒక కళ్యాణ మండపం, విచారణ భోజనశాల నిర్మాణం చేశాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఈ రోజు వరకు మేము రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభోత్సవం చేశాము.
ఉమ్,
అప్పటి మినిస్టర్ గారు ఆర్అండ్బి మినిస్టర్ సిద్ధా రాఘవరావు గారు, కరణం బలరామ కృష్ణ గారు, గొట్టిపాటి రవికుమార్ గారు వారు సంవత్సరంలో ప్రారంభోత్సవం జరిగింది.
ఉమ్,
ఈ రోజు వరకు కూడా ఆ రోజునే మా ప్రెసిడెంట్ గారు శ్రీరామ నాగేశ్వరరావు గారు అన్నదాన అనౌన్స్మెంట్ చేశారు, ఎవరికి తెలియకుండానే.
ఉమ్,
అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఇప్పటికి కూడా రోజుకి సుమారు నెలకు వచ్చేసి దాదాపు పదిహేను వందల మంది సుమారుగా భోజనం చేస్తుంటారు.
ఉమ్, అవును. ఉమ్,
ఈ ఒక్క తిరణాలకే ఒక పదివేల మంది సుమారుగా భోజనం చేస్తారని మా ఎక్స్పెక్టేషన్.
ఉమ్.
ఉదయం నుంచి రాత్రి ఒంటి గంట వరకు నిర్విరామంగా భోజనాలు పెడుతూనే ఉంటాం. ఇప్పటి వరకు ఇది డెబ్బై వార్షికోత్సవం అండి.
డెబ్బయో వార్షికోత్సవం, మీది అరవై తొమ్మిదోది.
ఈ మాది డెబ్బై అండి, దేవస్థానాన్ని డెబ్బై ఒకటి.
ఓకే.
వాళ్ళు డెబ్బై పెట్టారు.
ఈ రోజు జరిగే కార్యక్రమం గురించి చెప్పండి సార్.
ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి పదకొండు గంటల వరకు టిఫిన్ ఏర్పాటు చేసామండి.
ఓకే.
దాదాపు రెండు వేల మందికి టిఫిన్లు ఏర్పాటు చేసాం.
ఓకే.
టిఫిన్, గారె, కాఫీ చేసామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ పన్నెండింటి కాడి నుంచి భోజనం బిగిన్ చేసామండి నాలుగింటి దాకా.
ఉమ్,
ఆ దాదాపు మూడున్నర వెయ్యి మంది దాకా భోజనాలు చేశారు.
అవును. ఉమ్,
తర్వాత నాలుగింటి కాడి నుంచి బయట ఏర్పాటు చేసాం.
ఓకే.
పులిహార, దద్దోజనం, స్వీటు, బజ్జీ, మజ్జిగ ఇవన్నీ ఏర్పాటు చేసాం.
ఉమ్, ఉమ్,
దాదాపు రెండున్నర వెయ్యి మందికి సుమారుగా చేసామండి.
ఓకే.
ఇప్పుడు దాదాపు నాలుగు వేల మంది అవుతారని మా ఎక్స్పెక్టేషన్.
ఓకే. సుమారుగా ఏదైతే పదివేలు టార్గెట్గా చేసుకుంటున్నారు.
టార్గెట్ గా మాది పూర్తవుతుందండి.
ఇక ఓకేనండి, ఇప్పుడు వరకు అయితే బాగా చెప్పారు. అంటే ఈ సింగరకొండ తిరణాల సందర్భంగా తిరణాల రోజే చేస్తున్నారా? అంటే ఇక ముందు ముందు ఏదన్నా కార్తీక వనభోజనాలు లాంటివి చేసే ఆలోచన ఏమన్నా ఉందా? చెప్తారా ఏమన్నా?
పోయిన పోయిన సంవత్సరం కార్తీక వన సమారాధన చేసామండి.
ఓకే.
దాదాపు మూడు వేల మంది మా సమారాధనలో పాల్గొన్నారు.
ఉమ్, ఓకే.
అందరూ మేమే ఎవరిని డబ్బులు ఆశించకుండా మేము సంస్థ ద్వారానే ఈ కార్తీక వన సమారాధన పూర్తి చేసామండి.
అవును. ఉమ్, ఓకే.
అందరూ జనంలో మా కమ్యూనిటీలో మంచి స్పందన.
ఇంకా దాదాపు ఆ కార్తీక మాసం వనభోజనాలు అనేది ప్రతి సంవత్సరం కొనసాగించే అవకాశం ఉందంటారా?
అది కమిటీ తీర్మానం ప్రకారం జరుగుతూ ఉంటుందండి.
అంటే ఇప్పుడు మొన్న పోయిన కార్తీక మా వనభోజనాలు బాగా జరిగినాయి కాబట్టి దాదాపు వచ్చిన మీ కమిటీ వారు కావచ్చు, మీ కమ్యూనిటీకి సంబంధించి వాళ్ళందరూ కూడా బాగా ఉంది, ఇలా చేసుకుందాం అనే పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చి ఉంటది కదా.
ఇంకా దాని గురించి మీటింగ్ చేస్తున్నారు మేము.
ఆ ప్రకారం ముందు ముందు చేసే ఆలోచన అయితే చేయాలని కోరుకుందాము.
అవునండి,
ఎందుకంటే ఒక సింగరకొండ తిరునాళ్ళ రోజే కాకుండా అట్లాంటిది కూడా చేసుకుంటూ ఉంటే కమ్యూనిటీ యూనిటీ పరంగా కూడా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నానండి.
కార్తీక వన సమారాధన అనేది కూడా చేయాలని ఆలోచన. అవునండి.
అదే విధంగా ముందుకు తీసుకెళ్తారని, ఇంకా ముందు ముందు కూడా ముందు ముందు కూడా ఈ పదివేల మంది ఏదైతే ఉందో అంతకంటే ఎక్కువ మందికి మీరు భోజనాలు కానీ ఇంకా వసతులు కానీ చేకూర్చే అవకాశం కల్పించాలని ఆ ప్రసన్నాంజనేయ స్వామి అలాగే లక్ష్మీనరసింహ స్వామి వీళ్ళందరి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుందామండి. జై శ్రీరామ్.
జై.
ఆ రోజు ఒకటి
సార్ చెప్పండి సార్.
కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టేటప్పుడు సామూహిక సత్యనారాయణ వ్రతం చేయించామండి.
సార్ ఓకే.
తర్వాత రుద్రాభిషేకం చేయించాము.
ఆహాహా.
ఆ రోజు అందరూ వచ్చిన అందరి భక్తుల చేత శివలింగం పైన పాలు పోయించాము.
ఓకే. ఉమ్. ఓ
అదేవిధంగా మన పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివించాము.
ఓకే. ఓ
పోతే పిల్లలు వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చారు.
ఆ.
అది కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశాము.
ఓకే.
అందువల్ల మీరు అన్నట్టు ముందు కూడా చేయాలి అనే ఉద్దేశం మనకే ఉన్నది, కానీ కమిటీ అప్రూవల్ తీసుకోకుండా నేను ఏం చెప్పలేను మన అది
ఉమ్, ఉమ్. అవునవును అవునవును. ఉమ్, ఓకే. ఆ, సార్ కార్తీక వ- వనభోజనాలు ఏదైతే చెప్పారో ఈ ప్రోగ్రామ్స్ అన్ని అయితే నేను ఆ, కొన్ని సంవత్సరాల నుంచి చేసేవాళ్ళే ఇన్ని ప్రోగ్రామ్ రకాలైతే చే- చేపించలేదండి. అభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ, ఇంకోటి ఇంకోటి ప్రోగ్రామ్స్ కానీ కల్చరల్ పరంగా ఇది యువతనైతే ఆకట్టుకునే విధంగా అయితే ఉందండి మీరు చెప్పిన మాట. అట్లాగే యువతని ముందు ముందు తరాలను కూడా ఇలాగే ఆకర్షితులను చేస్తూ కమ్యూనిటీ పరంగా దూరంగా ఉంచకుండా వృత్తిపరంగా ఉద్యోగ పరంగా ఎక్కడెక్కడ దూరంగా ఉన్న పిల్లల్ని కూడా దగ్గరగా చేసుకుంటూ ఇప్పుడు ఈ తరాలు అంటే ఒక యాభై అరవై డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన పెద్దోళ్ళు ఎట్లయితే ఉన్నారో అదే విధంగా ముప్పై నలభై సంవత్సరాలు కలిగిన వయసు కలిగిన పిల్లల్ని కూడా ఇదే వైపు మీరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. దాని పరంగా మీరు ఏదైనా ప్రయత్నం చేయదలుచుకున్నారా? ఏమైనా చెప్తారా దాని గురించి?
దాని ప్రయత్నం అంటే ఇప్పుడు మేము చేస్తున్న ప్రోగ్రాంకి ఆకర్షితులై మెయిన్గా అద్దంకి గ్రామంలో యంగ్ పీపుల్ అందరూ కూడా వస్తున్నారు.
ఓకే. ఉమ్.
వాళ్ళు కూడా మేము చేస్తాము మేము చేస్తాము, మా మాకు కూడా ఏ ఏ పనులు చెప్పండి అంటే కమిటీ మెంబర్లుగా కావాలని కొంతమంది, కొంతమంది ఏమన్నా ఏ పనులు చెప్పండి మేము వాలంటీర్గా చేస్తామని అంటున్నారు.
అవును అవును అవును.
వాళ్ళ వాళ్ళ సహాయం తీసుకుంటున్నాం మేము.
ఉమ్.
వాళ్ళు కూడా డెవలప్ అవుతున్నారు. వాళ్ళు కూడా డెవలప్ అయిన తర్వాత ఆకర్షణ వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఫారిన్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరినీ కూడా చేయాలంటే కొద్దిగా ఆలోచించి చేయాల్సిన పని, అది కూడా చేస్తాము.
అవును. ఉమ్.
పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళంతా అక్కడ వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి ఆకర్షణ అవుతారు లేదా
అంటే వాళ్ళు ఆకర్షితులు అవుతూ అంటే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి వచ్చినా అంటే మన ఇక్కడికి వచ్చినప్పుడు మన ఆంజనేయ స్వామి మన కమ్యూనిటీ ఇక్కడ మన సత్రం ఉంది అని ఒక్కసారి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటప్పుడు విజిట్ చేసే విధంగా మీరు కొంచెం ప్రయత్నం చేయండి అని నేను చెప్పబోతున్నాను. దాని గురించి ఆ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని నేను అను- అనుకుంటున్నాను. అవును.
ఇది కూడా ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు, అద్దంకి చుట్టుపక్కల వాళ్ళు.
ఆ, అవును అవును.
వాళ్ళు కూడా వచ్చినప్పుడల్లా కూడా ఇటు వచ్చి ఇటు వచ్చి సింగరకొండకు వచ్చి స్వామివారిని దర్శించుకొని భోంచేసి ఇక్కడ బాగుంది బాగలేదు అన్నీ చెప్తుంటారు, సజెషన్స్ ఇస్తుంటారు.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్,
ఆ సజెషన్స్ అన్ని మంచి సజెషన్స్ అంటే మేము తీసుకుంటాము.
ఓకే.
అందువల్ల వాళ్ళు కూడా ఓకే బాగుంది అని చెప్తుంటారు, ఎంకరేజ్ చేస్తుంటారు మమ్మల్ని కూడా.
ఉమ్,
ఇంకా వాళ్ళ ఎక్కడ ఎంకరేజ్మెంట్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటే ఇంకా కొద్దిగా కృషి చేయాలి మేము.
అవును.
ఇప్పుడు కూడా ఈ రోజే వచ్చారు ఒక ఒక పెద్ద మనిషి. ఆయన వచ్చేసి మా ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన రూమ్ కట్టించాడు, వాళ్ళ తాతలు రూమ్ కట్టించారు ఇక్కడ.
ఓ
అప్పుడు పదివేల రూపాయలు ఇచ్చారు. తర్వాత వాళ్ళ పరిస్థితి బాగాలేక మొన్న కొత్త రూమ్ కట్టేటప్పుడు వాళ్ళు మేము ఇవ్వలేమండి అన్నారు.
అవును.
కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చి అన్నాడు, అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు బాగున్నాం, మా అబ్బాయి అంతా అమెరికాలో ఉన్నారు, అందువల్ల వాళ్ళని కనుక్కొని మళ్ళీ ఏదైనా చేస్తాను అన్నాడు. నేను అదే మళ్ళీ వాళ్ళ నంబర్ తీసుకొని నేను వారం రోజుల తర్వాత ఫోన్ చేస్తానని చెప్పాను.
ఓకే.
అందువల్ల ఆయన కూడా చేయండి చూద్దాము, మా ఊళ్ళో చాలా మంది ఉన్నారు వయసు వాళ్ళు అని చెప్పారు.
ఓకే.
అందువల్ల అలాంటివి ఇవన్నీ చేస్తాం.
ఓకే పెద్దాయన, ఇప్పటి వరకు అయితే చాలా మంచి సమాచారం అయితే ఇచ్చారు మన సత్రం గురించి. ఇంకా ముందు ముందు కానీ ఇప్పుడు ఇంకా కొత్తగా కానీ ఇంకేమన్నా మొదలు పెట్టే వసతులు ఇంకా కల్పించడానికి ఏమన్నా ఆలోచనలు చేస్తున్నారా? ఏమన్నా చెప్తారా దాని గురించి?
ఈ సంవత్సరమే ఒక ఎనిమిది స్కూళ్ళల్లో స్కూళ్ళల్లో బ్రైట్ స్టూడెంట్స్కి అక్కడ మళ్ళీ కులమతం లేకుండా స్కాలర్షిప్ ఇచ్చాము.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు వృద్ధాశ్రమంలో కానీ, బదిరుల ఆశ్రమంలో కానీ, బదిరుల స్కూల్లో కానీ అప్పుడప్పుడు పోయి వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించడానికి ట్రై చేస్తున్నాము,
ఓకే. అవునవును. మీరు మీరు చేయగలిగిన సహాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నాం మేము.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి పోయిన సంవత్సరం ఇక్కడ పిలిచి దుప్పట్లు పంచాము, టిఫిన్లు భోజనాలు పెట్టాము, టిఫిన్లు పెట్టాము.
ఓకే.
అదేవిధంగా బదిరుల ఆశ్రమానికి వెళ్ళి, బదిరుల స్కూల్కి వెళ్ళి వాళ్ళకి టిఫిన్లు పెట్టాము.
అవును.
ఇలాంటివి చేస్తూ ఉన్నాము.
ఓకే. ఓకే.
పోతే
సార్ మీరు చెప్పండి సార్.
మేము కళ్యాణ మండపం కానీ ఏదైనా కానీ ఒక కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి కమర్షియల్ పర్పస్గా కాకుండా సేవా సేవా దృక్పథంతో నార్మల్ ఛార్జీలతోటి కళ్యాణ మండపము, సత్రంలో గదులు అద్దెకి ఇవ్వటం ఇవన్నీ జరుగుతున్నాయండి.
అవును. ఎంత అని? ఓకే ఓకే ఓకే. ఓకే. ఇంతని ఫిక్స్డ్ రేటు, ఫిక్స్డ్ అమౌంట్గా ఏముండదు.
లేదండి, మేము కమర్షియల్ లేకుండా మామూలుగా నామినల్ ఛార్జీలతోటి మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే. అవును. Okay okay. Thank you thank you.
అది నార్మల్ ఛార్జెస్ కాదండి.
ధన్యవాదాలండి. ఈ సత్రం గురించి ఇప్పుడు ప్రస్తుతం మీరు ఈ రోజు పదివేల మంది టార్గెట్ గా పెట్టుకున్నారు. ముందు ముందు రోజుల్లో, ముందు ముందు సంవత్సరాల్లో మీ తరాలతో పాటు ముందు తరాలు, అట్లాగే ఈ కమ్యూనిటీకి సంబంధించి ఏదైతే ఉందో అట్లాగే యువతరాన్ని కూడా ముందు ముందు తరాల వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్తూ ఆదర్శంగా నిలుస్తూ మంచి కార్యక్రమాలను అయితే నిర్వహించుకుంటారని ఆ నరసింహస్వామి ఆశీస్సులు, ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుందామండి. ఇప్పుడు మీరైతే చెప్పారు ఈ కమ్యూనిటీ పరంగా ఫంక్షన్ హాల్ కావచ్చు, లేదంటే రూములు కావచ్చు, మేము ఎక్కువ ఛార్జెస్ ఏమి తీసుకోమంటే ఏదైనా వాళ్ళు దాతలు ఇచ్చిన డొనేషన్స్ రూపంలో తీసుకుంటామని చెప్పారు. అది చాలా మంచి విషయం అండి. అంటే బయట ఫంక్షన్ హాల్ బయట పరంగా చూసుకుంటే చాలా చాలా ఎక్కువ రేట్లు అయితే ఉంటున్నాయి. అది అందరికీ దాదాపు తెలిసిన విషయమే. ఇట్లా ఈ సింగరకొండ పరిసర ప్రాంతాల్లో మన కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య ధర్మ సత్రం సంబంధించి కళ్యాణ మండపము, ఈ వసతి గదులు ఇలాంటివన్నీ కల్పించడం అనేది చాలా మంచి విషయం అండి. ఇలాగే ముందు ముందు కూడా అలాంటి వసతులు ఇంకా పెంచుకుంటూ పోగలుగుతారని, అంత శక్తి మీకు ఇవ్వాలని కోరుకుందామండి. Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు మనకి వీడియో కనిపిస్తున్న బుక్ అయితే శ్రీ కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య ధర్మసత్ర స్థాపిత సంఘం సింగరకొండ అద్దంకి డెబ్బయో వార్షికోత్సవ తిరణాల ఆహ్వాన పత్రిక. ఈ పత్రిక అయితే దీనికి సంబంధించి ఎవరైతే దాతలు విరాళాలు ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ బుక్ రూపంలో అయితే చూపించడం జరిగింది. ఇక్కడ ఈ మన ఈ సత్రం ఇప్పుడు ఏదైతే బుక్ పరంగా చూపిస్తున్నారో గత మూడు నెలల నుంచే, అంటే తిరణాల రాబోయే మూడు నెలల ముందు నుంచే వాళ్ళ కమ్యూనిటీ పరంగా అందరి సమక్షంలో మామూలుగా వాళ్ళు వాళ్ళు ఇవ్వదలుచుకునే అమౌంట్లను అయితే రాపించుకోవటం కానీ, వాళ్ళు ఇవ్వదలుచుకుంటే తీసుకోవటం కానీ జరిగి ఇప్పుడు మూడు నెలల నుంచి అయితే ఈ ప్రాసెస్ అయితే జరుగుతుందంట. ఈ రోజు జరిగే తిరణాలకు సందర్భంగా ఈ బుక్ను అయితే ప్రింట్ చేసి రెడీమేడ్ గా అయితే ఉంచుకున్నారు. నేను ముందు ముందు వీడియోస్ లో ముందు ముందు వీడియోస్ లో నేను చేసిన వీడియోస్ ప్రకారం అయితే అన్ని చాలా అన్నదాన సత్రాలు అయితే నేను చూశాను. వాళ్ళు గత సంవత్సరంలో జరిగిపోయినవి అయితే చూపించారు, కానీ ఇంత రెడీమేడ్ గా ఈ సంవత్సరం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తిరణాలకు సంబంధించి అయితే వీళ్ళు చాలా పర్ఫెక్ట్ గా అయితే చూపిస్తున్నారు. ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు, తేదీ పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ రోజు సింగరకొండ తిరునాల ఈ రోజు సంబంధించి ఇప్పుడు వీళ్ళకి వచ్చిన డొనేషన్స్ అన్ని కూడా బుక్ రూపంలో చూపించి దాతలకైతే ప్రతి ఒక్క దాత కూడా ఈ బుక్ అయితే డొనేషన్ చేస్తున్నారు. డొనేషన్ ఇచ్చిన ప్రతి దాత కూడా ఇస్తున్నారు. చాలా ఇదైతే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇలాగే ముందు ముందు కూడా వీళ్ళు ఇదే స్పీడ్ గా కంటిన్యూ చేస్తారనేది ఆశిద్దాము.